సో తమిళ హీరోయిన్, అలాగే ఆమె కొన్ని తెలుగు సినిమాల్లోనూ, తెలుగు ఏమంటాం వాటిని, టీవీ షోల్లోనూ నటించినటువంటి ఒక నటి కస్తూరి. ఈమె తెలుగు వాళ్ళ గురించి చాలా చులకనగా మాట్లాడింది. తెలుగు వాళ్ళు తమిళం వాళ్ళకి ఏదో సేవకులుగా వచ్చి ఈరోజు ఇక్కడ అధికారాన్ని తీసుకుంటున్నారు అన్న ఒక విమర్శ అనేది అటు తమిళనాడులో ఉన్నటువంటి తెలుగు వాళ్ళలో చాలా క్రోధాన్ని తెప్పించింది. అలాగే తెలుగు దేశాల్లో అంటే తమిళ, తెలంగాణ, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా కాంట్రవర్సీగా క్రియేట్ చేసేసి ఆమె మీద చాలా కేసులు పెట్టడం జరిగింది. సో ఈ కేసు ఫైనల్గా ఏంటంటే కోర్టుకి వెళ్ళింది. ఎందుకంటే ఆమెని అరెస్ట్ చేయాలన్న ఒక ప్రయత్నం జరుగుతున్నప్పుడు ఆమె ఏం చేసిందంటే బెయిల్కి అప్లై చేసుకుంది. అప్లై చేసినప్పుడు తమిళనాడు అంటే చెన్నై హైకోర్టు ఏమని వ్యాఖ్యానం చేసింది అంటే, తెలుగు వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, సో వాళ్ళ సహాయ సహకారాలు అభివృద్ధి చెందడంలో ఆంధ్రప్రదేశ్లోనే కాదు మద్రాసు కూడా చాలా ఉపయోగపడింది, వాళ్ళని నన్ను అవమానించడం సరియైన విధానం కాదన్నట్టుగానే ఆ కోర్టు మాట్లాడింది. సో ఓవరాల్గా చూసినప్పుడు ఏముంది, తెలుగు వాళ్ళ ప్రోద్బలం అనేది not only Tamil Nadu, even భారతదేశం మొత్తం కూడా ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళ జాడలు, అడుగు జాడలు కనిపిస్తాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా చూసినా కూడా తెలుగు వాళ్ళ జాడలే కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఏ ప్రాంతం అభివృద్ధి చెందిందన్నా డెఫినెట్గా తెలుగు వాళ్ళ ఆచూకీ లేకుండా, తెలుగు వాళ్ళ అడుగుజాడలు లేకుండా, తెలుగు వాళ్ళ ఆనవాళ్ళు లేకుండా ఏ ప్రాంతం అభివృద్ధి అన్నట్టుగా కనిపించదు. సో ఓవరాల్గా చూసినప్పుడు ఏంటంటే మనం అమెరికా చూసినప్పుడు మన వాళ్ళ ప్రాబల్యమే కనిపిస్తుంది. అలాగే కర్ణాటక పోయి కనుక చూస్తే ఎలక్ట్రానిక్ సిటీలో మొత్తం మన వాళ్ళే కనిపిస్తారు. ఓవరాల్గా మహారాష్ట్ర చూడండి, అలాగే వచ్చేసి మనం నార్త్ ఇండియాలో ఏ భాగం చూసినా మొత్తం సౌత్ నార్త్ ప్రపంచం అని కాదు, ఎక్కడ చూసినా కూడా తెలుగు వాళ్ళ ప్రాబల్యం, తెలుగు వాళ్ళ ఆనవాళ్ళు కనిపిస్తాయి. సో డెఫినెట్గా తెలుగు వాళ్ళు అనేది సమాజంలో ఒక ముఖ్యమైన భాగస్తులుగా మారినారు. అలాంటి తెలుగు వాళ్ళని కించపరిచే విధంగా కస్తూరి మాట్లాడటం అనేది ఆమె అజ్ఞానానికి నిదర్శనం, అహంకారానికి నిదర్శనం. డెఫినెట్గా ఏంటంటే తీవ్రంగా ఖండించాలి, ఆమె మీద చర్యలు తీసుకోవాలి. ఆమె కాదు, ఇలా ఎవరు మాట్లాడినా కూడా డెఫినెట్గా తెలుగు వాళ్ళని అవమానించే విధంగా ఎవరు మాట్లాడినా, లేదా భారతీయులను అవమానించినట్టు ఎవరు మాట్లాడినా కూడా ఎవరు క్షమించకూడదు. డెఫినెట్గా ఇది కోర్టు సమర్థించిన వ్యాఖ్యలు తెలుగు వాళ్ళ పట్ల కన్సర్న్ అనేది చాలా గొప్ప విషయం. అలాగే డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళకి తెలుసు అది తెలుగు వాళ్ళు ఎక్కడ చూసినా చాలా గొప్ప స్థాయిలో ఉండి సమాజ అభివృద్ధికి పాటుపడతారు అనేది అందరికీ తెలిసిన విషయం. ఇది డెఫినెట్గా తెలుగు వాళ్ళందరూ గర్వించదగ్గ కారణమే. Thank you very much.